Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. పుట్టింటికి వచ్చి నేను మీతో రాను అని చెప్పి తెగేసి చెప్పిన కావ్య. రాహుల్ చేసిన పనికి ప్రమాదంలో అప్పు. దుగ్గిరాల ఇంట్లో నుంచి బహిష్కరింపబడిన రాహుల్. ఏం జరగబోతుంది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి చూసుకున్నట్లయితే కావ్య ఇంటికి లగేజ్ బ్యాగ్ తీసుకొని రావటం గమనించిన కనకం వెనక వెనక చూస్తూ, అల్లుడు గారు ఎక్కడున్నారు, అల్లుడు గారు రాలేదా, నువ్వు ఒక్కదానివే వచ్చావా అని చెప్పి కావ్యని పదే పదే ప్రశ్నిస్తూ ఉంటుంది. ఆ మాటలకి కావ్య, ఏంటమ్మా ఆకలేస్తుంది, ఏదైనా టిఫిన్ చెయ్యి, ఏ పుట్టింటికి రాకూడదా, పుట్టింటికి వచ్చేటప్పుడు మీ అల్లుడు గారిని తీసుకొని రావాలా, అసలు ఎందుకు నన్ను విసిగిస్తున్నావు అని చెప్పి ఇక అసలు విషయం చెప్పకుండా కావ్య ఇక దాచిపెడుతూ ఉంటుంది. అది గమనించిన కావ్య తండ్రి, కనకం ఎందుకే విసిగిస్తావు, అమ్మాయి కడుపుతో ఉంది, ఆకలి అనుకుంటుంది, వెళ్ళి వడ్డించు, టిఫిన్ తింటుంది, టిఫిన్ తిన్నాక చెప్తుందిలే అని చెప్పి అనగానే, ఏంటో నాకు టెన్షన్గా ఉంటుందండి, వీళ్ళు ఏది కూడా కరెక్ట్గా చెప్పరు, ముఖ్యంగా ఇది ఏదో ఒకటి జరిగి ఉంటుంది, లేదంటే ఇది ఎందుకు ఇలా వస్తుంది ఇంత పొద్దున్నే అని చెప్పి ఇక నసుక్కుంటూనే టిఫిన్ పెడుతుంది కావ్యకి. కావ్య కరెక్ట్గా టిఫిన్ టేబుల్ మీద కూర్చొని టిఫిన్ చేస్తూ ఉండగానే రాజు అయితే వస్తాడు. చాలా సీరియస్గా లోపలికి వస్తాడు. బాబు నువ్వు కూడా వచ్చావా, రా బాబు అని చెప్పి అంటూ ఉంటుంది కనకం. లేదండి నేను కూడా రాలేదు, నేను ఇప్పుడే వస్తున్నాను, మీ అమ్మాయి ఇంట్లో చప్పా చేయకుండా వచ్చేసింది, పద కళావతి, నువ్వు ఇలా చప్పా చేయకుండా వచ్చేస్తే ఇంట్లో వాళ్ళందరూ ఏమనుకుంటారు, వాళ్ళు ఎంత టెన్షన్ పడతారు, నువ్వు ఇక్కడికి రావడం ఏంటి, చెప్పి రావచ్చు కదా అని చెప్పి సీరియస్గా అడుగుతాడు. ఏ మీరు అన్నీ చెప్తున్నారా, మీరు అన్నీ చెప్పే చేస్తున్నారా, నేనెందుకు రావాలి, నేను వచ్చిందే ఇప్పుడు అని చెప్పి కావ్య కూడా ఇక ఘాటుగానే సమాధానం చెప్తుంది. ఆ మాటలకి రాజ్ వెంటనే, చూడు కళావతి, నువ్వు ఇక్కడికి వచ్చే ముందు ఏమన్నా ఆలోచించావా, ఎవరినైనా చెప్పావా, నువ్వు అసలు ఎందుకు వచ్చావు ఇక్కడికి, పద ఇంటికి పద అని చెప్పి అంటూ ఉంటే, చాలు ఆపండి, నేను ఈ ఇంటి నుంచి ఎందుకు వచ్చానో మీకు ప్రత్యేకంగా చెప్పాలా, మీ మీద కోపంతోనే ఇక్కడికి వచ్చాను. చూడండి, నేను మీతో రావాలి అంటే మీరు నాకు రెండు విధాలుగా సమాధానం చెప్పాలి. ఏ విషయాన్నైతే దాచేసి నాకు నిజం చెప్పకుండా ఉన్నారో ఆ విషయం చెప్పి తీరాలి, అప్పుడే నేను వస్తాను అని చెప్పి అనగానే ఇక కనకం అలాగే కనకం భర్త ఇద్దరు కూడా మొహమొహాలు చూసుకుంటూ ఉంటారు, ఏం జరుగుతుంది అన్నట్టు. ఇక వెంటనే కనకం, బాబు నేను కల్పించుకుంటున్నానని అనుకోకండి. అసలు ఏ విషయం దాచేశారు? ఏ విషయం తెలియజేయాలి? ఏ నిర్ణయం మార్చుకోమంటున్నావు అల్లుడు గారిని? మీరు కూడా కూర్చోండి అల్లుడు గారు, టిఫిన్ చేసినాక కావ్య వస్తుందిలే అని చెప్పి కనకం అనగానే, లేదండి నేను కావ్య కోసం రాలేదు, సారీ కళావతి కోసమే వచ్చాను, టిఫిన్ కోసం రాలేదు. కళావతి నీకు ఏ సమాధానమైనా కూడా నేను చెప్పను అని చెప్పాను, నేను చెప్పేమన్నట్టుగా చేయమన్నాను అంతే. దానికోసం నువ్వు ఇంత రద్దంతం చేయని అవసరం లేదు అనగానే, ఏం రద్దంతం, ఎవరు చేస్తున్నారు? మీరు చెప్పేదేమైనా చిన్న విషయమా? చిన్నపిల్లాడికి చాక్లెట్ కొనిచ్చినంత ఈజీనా? అసలు మీరు ఏమనుకుంటున్నారండి? నా కడుపులో ఉన్న బిడ్డకి మీరు తండ్రే కావచ్చు, కానీ నవమోసాలు కానీ పెంచి పెద్ద చేసే వరకు కన్న తల్లికే రైట్స్ ఉంటాయి. అలాంటప్పుడు నా కడుపులో ఉన్న బిడ్డ మీద మీకు ఎలాంటి అధికారం లేదు. అయినా అసలు ఏ కారణం లేకుండా నాకు అబార్షన్ ఎందుకు చేయించుకోమంటున్నారు అని చెప్పి చాలా గట్టిగా నిలదీస్తుంది. అప్పుడు అర్థమవుతుంది ఇక కనకానికి. కృష్ణమూర్తి కనకం ఇద్దరు కూడా స్టన్ అయిపోతారు. ఏం మాట్లాడుతున్నావే కావ్య అనగానే, అవునమ్మా అవును, నువ్వు అన్నావు కదా ఏదో విషయం లేకుండా కావ్య రాదు అని. నిజమమ్మా, ఏ విషయం లేకుండా నేను గడప దాటి రాను. అంతెందుకు, ఈయన నన్ను పెళ్ళైన కొత్తల్లో నాకు ఆయనకి చాలా గొడవలు అయ్యాయి. కుటుంబంలో ఎన్నో గొడవలు వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయని సరిపెట్టుకున్నాను. గడప దాటకుండా అక్కడే ఉన్నాను. కానీ ఈరోజు ఎందుకు రావాల్సి వచ్చింది? నా కడుపులో ఉన్న బిడ్డ కోసం వచ్చాను. ఇక నా కడుపులో ఉన్న బిడ్డకి రక్షణ లేదని వచ్చాను. అంతేకాదు, నా మూలంగా ఒక ఇంట్లో ఇక చిన్నత్తయ్య వాళ్ళు ఇల్లు వదిలి వెళ్ళిపోవడం కూడా నాకు ఇష్టం లేదు. నిన్నే అన్నారు కదా, మీ మూలంగా నా మూలంగా ఇంట్లో గొడవలు అవుతున్నాయి, నా వల్ల అప్పుకి ఎలాంటి ప్రమాదం రాకూడదని ఇల్లు వదిలి వచ్చాను. మీరు అనుకున్నట్టు మీకు చెప్పి రాలేదని మీకు కోపం వచ్చింది. మరి నాకు చెప్పకుండా హాస్పిటల్కి తీసుకొని వెళ్ళి అబార్షన్ చేయించాలని చూశారు. అది చాలదన్నట్టు ఏకంగా తాగే జ్యూస్లో అబార్షన్ ట్యాబ్లెట్లు కలిపి ఏదో టైంలో మనసు మారి గ్లాస్ మార్చారు. ఇన్ని విధాలుగా మీరు చేస్తూ నన్నెందుకు మీరు తప్పు పడుతున్నారు అని చెప్పి కావ్య ఇక కనకం కృష్ణమూర్తికి ఇంట్లో జరిగిన విషయాలన్నీ కూడా రాజును నిందిస్తూనే మొత్తం తెలియజేసేస్తుంది. అది విన్న కృష్ణమూర్తి షాక్ అయిపోతాడు. ఏంటి ఏంటమ్మా అబార్షన్కి అల్లుడు గారు చెప్పకుండా తీసుకుని వెళ్ళారా? ఏంటి అల్లుడు గారు నిజాలా ఇవన్నీ? ఇవన్నీ అబద్ధాలైతే ఎంత బాగుంటుంది అనగానే, లేదు మావయ్య గారు అవన్నీ కూడా నిజాలే. కళావతి చెప్పిన దాంట్లో ఒక్కటి కూడా అబద్ధం కాదు, అక్షరాల ఈ నిజాలే. కానీ నాకు పిల్లలంటే ఇష్టం లేదు, అందుకే అబార్షన్ చేయించుకోమంటున్నాను అనగానే కనకం ఒక్కసారిగా, ఏంటి బాబు అబార్షన్ చేయించుకోవాలా? పిల్లలంటే ఇష్టం లేదా? నువ్వేనా బాబు ఈ మాటలు మాట్లాడేది? పిల్లలంటే నీకు చాలా ఇష్టం, అంతెందుకు రేవతి గారి వాళ్ళ అబ్బాయి స్వరాజ్ని ఎత్తుకొని మోస్తూనే ఉంటారు. వచ్చినప్పుడల్లా వాణ్ణి ఏం మాట్లాడుతున్నారు మీరు? నాకు పిల్లలంటే ఇప్పుడులో ఇష్టం లేదు. నేను కళావతి కొన్ని రోజుల పాటు ఎక్కడికైనా టూర్ వెళ్ళి ఎంజాయ్ చేయాలనుకుంటున్నాను. దానిలో కూడా మీరు ఎందుకు తప్పులు ఎదుగుతున్నారు? మీ అమ్మాయికి సర్ది చెప్పి అబార్షన్కి ఒప్పించండి అని చెప్పి రాజు అంటాడు. ఆ మాటలకి ఇక కావ్య, చూసారా మీరు ఎంత చక్కగా అబద్ధాలు ఎంత చక్కగా చెప్తున్నారో అర్థమైంది. చూడమ్మా, నువ్వు ఈయన గురించి స్వరాజ్ని ఎత్తుకొని ముద్దులాడితేనే నువ్వు చూసావు. కానీ నేను నెల తప్పాను అన్న విషయం తెలుసుకున్న ఈయన నా కోసం ఇక ఈ ఇల్లు, ఈ ఈ కళావతి అంటేనే ఇక ఆయనకి ఎంతో ప్రేమ పెరిగిపోయింది. అంతెందుకమ్మా, ఈయన ఏకంగా పుట్టక పోకముందే షాపింగ్లు మొదలుపెట్టారు. పుట్టబోయే బిడ్డ ఆడపిల్లే కావాలి అని చెప్పి పట్టుబట్టారు. నేను ఎప్పుడెప్పుడు ఎత్తుకుంటాను నా బిడ్డల్ని, ఎప్పుడెప్పుడు నా గుండెల మీద ఆడిపిస్తాను అని చెప్పి నాతో కబుర్లు చెప్పి ఇప్పుడు ఏకంగా నాతో టైం స్పెండ్ చేయాలని అబద్ధాలు ఆడుతున్నారు. కానీ ఈ విషయం ఎంతటి విషయమైనా మీరు చెప్తేనే నేను మీతో ఇంటికి వస్తాను. కానీ మీరు ఏ విషయం చెప్పకుండా అబార్షన్ చేయించుకోమంటే మీతో మీతో కలిసి దూరంగా అయినా మీతో కలిసి ఉండలేను. కావాలంటే మిమ్మల్ని తలుచుకొని దూరంగా అయినా బతికేస్తాను, కానీ నా కడుపులో బిడ్డల్ని మాత్రం నేను పోగొట్టుకోను అని చెప్పి కావ్య కరాఖండిగా రానని చెప్తుంది. ఇక కావ్య మాటలకి ఇద్దరు తల్లిదండ్రులు ఇద్దరు కూడా ఇక కావ్య తప్పు లేదు, కావ్య బిడ్డల కోసం ఇక్కడికి వచ్చింది అని సంగతి తెలుసుకుంటారు. బాబు, ఈ విషయంలో మీరు కాస్త తగ్గండి. పిల్లల్ని పుట్టినాక మేమున్నాం, మీ అమ్మగారు ఉన్నారు, పిల్లల్ని చూసుకుంటారు. కానీ మీరు మాత్రం ఈ రకమైన నిర్ణయం అస్సలు కరెక్ట్ కాదు అనగానే, అయితే నా నిర్ణయం కూడా చెప్తాను విను కళావతి. నువ్వు మొండిగా ఇక్కడే ఉంటే నేను మళ్ళా మళ్ళా వస్తాననుకుంటున్నావేమో, రాను. నువ్వు అబార్షన్ చేయించుకొని ఇంటికి రావాలి, ఇదే నా నిర్ణయం అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఎప్పుడెప్పుడు రాజు వస్తాడు, కావ్యని తీసుకొని ఇంటికి వస్తాడు అని చెప్పి దుగ్గిరాల కుటుంబం అంతా కూడా వెయిట్ చేస్తూ ఉంటే కావ్య రాకుండా ఒంటరిగా రావటం చూసి అపర్ణ, ఏంట్రా కావ్య ఏది, కావ్య ఏది అని చెప్పి అనగానే, ఆ మొండిది రానని చెప్పింది మమ్మీ అనగానే, ఒరేయ్ అది మొండిది కాదురా, నువ్వు మొండోడివి, ఏదో మెలిక పెట్టే ఉంటావు అనగానే, చెప్పాను మమ్మీ అబార్షన్ చేయించుకోమని అనగానే, అసలు నువ్వు ఎంత ఘోరంగా ఎలా ఆలోచిస్తున్నావురా? ఏ కన్న తల్లి కూడా అబార్షన్ చేయించుకోవాలంటే లోపల బిడ్డ పరిస్థితి బాగోపోయినా లేదంటే తల్లి పరిస్థితి బాగోపోయినా అబార్షన్ చేస్తారు. కానీ ఎలా పడితే అలాగా పిల్లల కోసం ఎంజాయ్మెంట్ కోసం అబార్షన్ చేయించుకోమనే చెప్పే క్యారెక్టర్ కాదు నీది. చెప్పరా ఏం జరిగిందో అనగానే, మమ్మీ నేను చెప్పేది నిజం, మీరు ఎలా అన్నా అనుకోండి, కళావతి అబార్షన్ చేయించుకొని తీరాలి, లేదంటే కళావతి అక్కడే నేను ఇక్కడే అని చెప్పి లోపలికి వెళ్ళిపోతాడు.
ఇక దుగ్గిరాల కుటుంబం ఏంటి ఈ రాజ్కి ఎందుకు ఈ రకమైన బుద్ధి బుద్ధి పుట్టింది అని చెప్పి ఇంట్లో అందరూ కూడా బాధపడతారు. ఇక మరొక పక్క అప్పు పరిస్థితి చాలా నీరసంగా మారిపోతూ ఉంటుంది. కూచి, నాకు రోజు రోజుకి రోజు రోజుకి ఏంటోలాగా అనిపిస్తుంది, నా మనసు అస్సలు బాగోట్లేదు, నేనే నేనే అన్నిటికీ కారణం అనిపిస్తుంది. ఆ రోజు డాక్టర్ గారు రిపోర్ట్స్ ఇచ్చిన రోజే అక్కకి విషయం చెప్పేయాల్సింది, నేనే అనవసరంగా దాచిపెట్టి ఇక్కడ వరకు వచ్చేలాగా చేశాను. నాకెందుకో ఇది కరెక్ట్ కాదనిపిస్తుంది కూచి, నాకు కరెక్ట్ కాదనిపిస్తుంది అని చెప్పి ఇక ఒక రకంగా ఏడ్చేస్తూ ఉంటుంది అప్పు. ఇక ఇంట్లో అందరూ కూడా కావ్య పుట్టింటికి వెళ్ళిపోవడం, రా సభాషణ అనడం, ఈ మాటల వల్ల చాలా డిస్టర్బెన్స్ అయిపోతారు కుటుంబం, దుగ్గిరాల కుటుంబం. ఇక కావ్య ఇంట్లో ఎందుకు ఆయన ఇంత రూడుగా ఎందుకు బిహేవ్ చేస్తున్నారు, అసలు ఆయనకి ఎందుకు ఈ దుర్బుద్ధి పుట్టింది అని చెప్పి బాధపడుతూ ఉంటే ఇక కన్న తండ్రి చాలాసేపు కావ్య విషయంలో ఆలోచన చేస్తూ, అమ్మ కావ్య, ఎందుకమ్మా అల్లుడు గారు అసలు ఎందుకు ఇలాంటి ఆలోచన వచ్చింది, ఎప్పటి నుంచమ్మా అనగానే, అంతా బాగానే ఉంది నాన్న, నేను కడుపుతో ఉన్నానని ఆయన ఎంతో ఆనందపడ్డారు, త్వరలోనే బిడ్డల్ని ఎత్తుకుంటానని చెప్పి ఎంతో ఆనందపడిన ఆయన ఒక్కసారిగా కళ్యాణ్ వచ్చి బయటకు వెళ్దాం అన్నయ్య, నీతో మాట్లాడాలి అని చెప్పి బయటకు తీసుకుని వెళ్ళాడు. ఆ తర్వాత నుంచి మరి ఏమైందో తెలియదు, అక్కడి నుంచి ఆయనలో మార్పు వచ్చింది. నిజానికి ఆ మార్పు నా ప్రెగ్నెంట్ మీద ఇంత ఘాటుగా వస్తుందని ఊహించలేదు. ఈరోజు చూసావు కదా నాన్న, అబార్షన్ చేయించుకోకపోతే ఇంటికి కూడా రావసరం లేదు అన్నట్టుగా మాట్లాడారు. ఆయనకి అంత పౌరుషం ఉంటే నాకెంత ఉండాలి, నా కడుపులో ఉన్న బిడ్డల్ని చంపే అధికారం నాతో సహా ఎవరికీ లేదు, నా బిడ్డల్ని నేను బ్రతికించుకుంటాను అని చెప్పి కావ్య నిర్ణయం తీసుకుంటుంది. ఇక మొత్తానికి ఇటువైపు ఇక రాహుల్ ఇంట్లో ఒక రకంగా బిహేవ్ చేస్తూ ఉండటం స్వప్న గమనిస్తుంది. స్వప్న, ఏంటి రాహుల్ ఈ మధ్య ఇంట్లోనే ఉంటూ ఎవరెవరినో గమనిస్తూ ఉన్నాడు, అప్పు రూమ్లోకి వెళ్ళి తొంగి చూసి వస్తున్నాడేంటి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. అప్పు దగ్గరికి వెళ్ళి, అప్పు జ్యూస్ తాగవే, కావ్య ఎప్పుడోకప్పుడు ఖచ్చితంగా ఇంటికి వస్తుంది, వాళ్ళు ఎవరూ కూడా విడిపోరు, కావ్య రాజ్ ప్రేమ చాలా గొప్పది, ఎన్నో గొడవలు జరిగితేనే వాళ్ళిద్దరూ కలిసిపోయారు, అలాంటిది వాళ్ళ కోసం నువ్వెందుకే ఇంత దిగులు చెందుతున్నావో చూసావు కదా, మీ అత్త ఇప్పటికే ఇంట్లో కావ్య ఉన్నందువల్ల ఇంట్లో గొడవలు అన్నట్టుగా బిహేవ్ చేసి చివరాఖరికి కావ్య వెళ్ళిపోయింది. మళ్ళా కావ్య ఇంటికి రావాలంటే నువ్వు నార్మల్గా ఉండి హెల్తీగా ఉండాలి అని చెప్పి జ్యూస్ ఇస్తూ ఉంటే రాహులిక దొంగచాటున కిటికీలోంచి చూస్తూ ఉండడం గమనిస్తుంది. ఇదేంటి ఈయన అప్పు రూమ్ దగ్గర ఎందుకు తచ్చాడుతున్నారు అంటే అప్పు గురించి ఈయన ఏదైనా ఇక కుట్ర తలపెడుతున్నాడా ఏంటి? వీళ్ళ అమ్మ కొడుకులు ఇద్దరు కూడా అప్పు కావ్య కడుపుతో ఉన్నప్పటి నుంచి ఇద్దరు కూడా మొహాలు మార్చేశారు. మంచిగా మారిపోయినట్టుగా నటిస్తున్నాడు కానీ రా రాహుల్ మీద నాకు ఎందుకో అనుమానంగానే ఉంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక కరెక్ట్గా ఇక రాత్రికి రాత్రే అప్పుకి ఒక రకంగా అయిపోతుంది. కూచి కూచి అని చెప్పి ఇక అర్ధరాత్రి కళ్యాణ్ని లేపేసరికి ఏమైంది పొట్టి ఏమైంది అనగానే ఏమో తెలియదు కూచి, కడుపులో ఒక రకమైన నొప్పి మొదలైంది. ఆ నొప్పి వల్ల నా ప్రాణం పోయేలాగుంది, నాకు ఏమీ అర్థం కావట్లేదు కూచి, నాకేం అర్థం కావట్లేదు అని చెప్పి ఇక ఒక్కసారిగా కళ్యాణ్ ఒళ్ళో సొమ్మసిల్లి పడిపోతుంది. ఇక ఒక్క పలంగా పొట్టి అని చెప్పి గట్టిగా అరిచేసరికి ఇంట్లో చుట్టుపక్కన ఉన్న ధాన్యలక్ష్మి, అపర్ణ అందరూ కూడా వస్తారు. కావ్య సారీ అప్పు పరిస్థితిని చూసి కళ్యాణ్ ఏమైందిరా అంటే ఏమైందిరా నా కోడలికి అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి ఏడుస్తూ అడిగితే ఏమో అమ్మా వెంటనే హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాలి, అప్పుకి ఏదో అయ్యింది అని చెప్పి ఇక హాస్పిటల్కి అప్పు కళ్యాణ్ని తీసుకుని వెళ్తాడు. ఇంతలోనే దుగ్గిరాల కుటుంబం కూడా బయలుదేరుతుంది. ఇక మరొక వైపు స్వప్న పరుగు పరుగున అప్పు అప్పు అంటూ వస్తూ ఉంటే ఇక అక్కడే ఉన్న ఇందిరాదేవి, అమ్మ స్వప్న పాప ఉంది కదా, పాప గురించి నువ్వు ఇంట్లోనే ఉండు, మేము వెళ్తున్నాం కదా అని చెప్పి అనగానే సరేనమ్మమ్మ, కానీ అప్పు విషయంలో నాకు భయం వేస్తుంది అమ్మమ్మ అని చెప్పి ఇంట్లోనే బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే కరెక్ట్గా ఇక ఇందిరాదేవి కనకానికి ఫోన్ చేసి అప్పు పరిస్థితి బాగోలేదని ఫోన్ చేసి చెప్పేసరికి కనకం గుండె బద్దలైపోతుంది. కావ్య కావ్య అప్పు అప్పు హాస్పిటల్లో ఉందంటే అప్పు పరిస్థితి బాగలేదంటున్నారు, నాకెందుకో భయం వేస్తుంది అని చెప్పి ఏడవగానే ఇక మొత్తానికి కనకం కనకంతో పాటు కావ్య ఇక బయలుదేరుతారు. వీళ్ళ ముగ్గురు ఇక బయలుదేరేసరికి హాస్పిటల్లో ఇక అప్పు పరిస్థితి ఇక చాలా పెయిన్ఫుల్ అయిపోతుంది. కడుపులో ఒక రకంగా ఇక బిడ్డని బిడ్డ ఇక బరువు లోపల తట్టుకోలేక చాలా హింస పడుతూ ఉంటుంది అప్పు. ఇక డాక్టర్ వచ్చి మీరు చాలా లేట్గా ఎందుకు చేశారు, ఆ అమ్మాయికి ప్రాబ్లం ఉందని తెలుసు కూడా మీరందరూ కలిసి ఆ అమ్మాయిని చంపాలని చూసారా అని చెప్పి అనగానే ఒక్క క్షణం షాక్ అయిపోతారు అందరూ కూడా. రాజ్ వెంటనే ఏం మాట్లాడుతున్నారు డాక్టర్, తనని మేమేం చేసాం అనగానే ధాన్యలక్ష్మి చాలు ఆపు రాజ్, నీ మూలంగా కావ్య మూలంగానే నా కోడల పరిస్థితి ఇలా అయ్యింది. లేదండి, తనకి వాళ్ళ అక్క మీద ప్రేమ ఎక్కువ, వీళ్ళిద్దరూ గొడవలు పడటం తన కల్లారా చూడటం వల్ల తను ఇలా అయిపోయింది అనగానే ఎవరు గొడవలు పడినా ఇలా అయిపోరు, బాధపడతారు, కానీ మీరు మాట్లాడే మాటలకి పేషెంట్కి సంబంధం లేదే, ఈ అమ్మాయికి అసలు ప్రెగ్నెన్సీ ఉండటమే కరెక్ట్ కాదు. తను ఖచ్చితంగా ఐదు నెలల లోపలే అబార్షన్ చేయించుకోవాలి. ఇది మీకు తెలీదా? తన గర్భసంచి ఎంత వీక్గా ఉంది. తను నైన్ మంత్స్ వరకు క్యారీ చేస్తే తన ప్రాణాలకే ముప్పు. అది మీకు తెలిసి కూడా ఈరోజు ఈ రకంగా తీసుకొని వచ్చారు అంటే అర్థం ఏంటి అనగానే దెబ్బకు షాక్ అయిపోతాడు రాజ్ కళ్యాణ్. అక్కడ ఒక్క నిమిషం డాక్టర్ ఏం మాట్లాడుతున్నారు అనగానే, అవును సార్, ఈ అమ్మాయికి గర్భసంచి చాలా వీక్గా ఉంది. ఈ విషయం మీకు డాక్టర్స్ ఎవరు చెప్పలేదా అని చెప్పి అనగానే కావ్య వచ్చి, లేదు డాక్టర్, తను బాగానే ఉంది, తనకే ప్రాబ్లం లేదు డాక్టర్, డాక్టర్ రిపోర్ట్ కూడా కరెక్ట్గానే వచ్చింది, నాకు చూపించింది కూడా అనగానే, అయ్యో తనకి ఖచ్చితంగా ప్రాబ్లం ఉంది, మేము అన్ని టెస్టులు చేసే చెప్తున్నాం, తనకి ఇప్పుడు ఉన్న పలంగా అబార్షన్ చేయాలి, లేదంటే తన ప్రాణానికే ముప్పు. ఈ విషయం మీకు ముందే డాక్టర్ తెలియజేయకపోవటం చాలా ఫూలిష్నెస్గా అనిపిస్తుంది అని చెప్పి డాక్టర్ చెప్పేసరికి ఇక దానలక్ష్మి, అపర్ణ అందరూ కూడా బాధపడతారు. అప్పు ప్రాణాపాయ స్థితిలో ఉందని దుగ్గిరాల కుటుంబం బాధపడుతుంది. ఇక రాజు ఒక్కసారిగా, డాక్టర్ ఏం మాట్లాడుతున్నారు అని చెప్పి, కళావతి నువ్వు వచ్చావు కదా, నీకు కూడా టెస్టులు జరగాలి, వెళ్ళి టెస్టులు చేయించుకో అనగానే, చాలు ఆపండి, ఇప్పుడు అప్పు పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. తను నార్మల్గా ఉన్నప్పుడే ఈ రకమైన గొడవలకి తను తట్టుకోలేకపోయింది. ఇప్పుడు తనకి అబార్షన్ అవ్వాలని డాక్టర్లు చెప్తున్నప్పుడు నన్ను టెస్టులు చేయించుకోమంటారేంటి అనగానే, అయ్యో కళావతి, ఇన్ని రోజులు నిన్ను బాధ పెట్టినందుకు నన్ను క్షమించు, కానీ ఈరోజే నాకు అర్థమైంది, ఈరోజు అప్పు విషయంలో ఇంత పెద్ద పొరపాటు ఎందుకు జరిగిందో నాకు అర్థమైంది. రిపోర్ట్స్ మారిపోయి ఉంటాయిరా కళ్యాణ్ అనగానే, అన్నయ్య నాకేమీ అర్థం కావట్లేదు అన్నయ్య, ఇప్పుడు కావ్య వదినకి హెల్తీగా ఉందని సంతోషపడవాలో, నా బిడ్డని అబార్షన్ చేసి తీసినందుకు నేను ఎంత బాధపడాలో నాకేం అర్థం కావట్లేదు అన్నయ్య అని చెప్పి ఏడుస్తూ ఉంటాడు. ఇక అప్పుడు అందరూ కూడా దుగ్గిరాల కుటుంబం అందరూ కూడా రాజుని నిలదీస్తారు. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావురా, అసలు నువ్వు ఎందుకురా ఈ రకంగా మాట్లాడుతున్నావు, అసలు ఇంట్లో ఏం జరుగుతుందిరా అనగానే అప్పుడు రాజు చెప్తాడు, ఇన్ని రోజులు నేను ఒక విషయాన్ని ఇంట్లో దాచిపెట్టాను, ఆ విషయం ఈ రకంగా అవుతుందని ఊహించలేదు, కానీ ఇది ఎక్కడా తప్పిదం జరిగిందో తెలియదు కానీ రిపోర్ట్స్ మారిపోయాయి, అప్పువి అప్పు పరిస్థితి ఘోరంగా ఉందని డాక్టర్లు రిపోర్ట్ ఇచ్చారు, కానీ అది కావ్యకని చెప్పారు. కావ్య కావ్య ప్రెగ్నెన్సీ బాగుందని అప్పుకు చెప్పారు. అసలు ఎందుకు ఇంత కన్ఫ్యూజ్గా ఈ రకంగా ఎందుకు ఇచ్చారో అర్థం కావట్లేదమ్మా. అందుకే కావ్య ప్రాణాల కోసం ఇన్ని రోజులు అందరి ముందు ఇంత ఘోరంగా కనబడ్డాను. ఈరోజు అప్పు పరిస్థితి తెలిసినాక ఈరోజు కావ్య విషయం కూడా నాకు అనుమానంగా ఉంది. కావ్య ఖచ్చితంగా కావ్య రిపోర్ట్స్ మారిపోయి ఉంటాయనగానే ఇక కావ్య కూడా హాస్పిటల్లోనే ఉండటం వల్ల దుగ్గిరాల కుటుంబం కావ్యకి టెస్టులు చేర్పిస్తుంది. కావ్య ప్రెగ్నెన్సీ చాలా బాగుందని, తను హెల్తీగా ఉందని, బేబీ చాలా గ్రోత్ ఉందని డాక్టర్లు చెప్తారు. ఇక అప్పుడు ఇంట్లో అందరికీ అర్థమవుతుంది. ఇక ధాన్యలక్ష్మి చాలా బాధపడుతూ, నా కోడలు ప్రాణాలే ముఖ్యం, నా ప కోడలు ఇప్పుడు ఇప్పుడు కనకపోయినా తర్వాతైనా కంటుంది, తన ప్రాణాలే ముఖ్యం డాక్టర్, మీరు అబోర్షన్ చేయించండి. ఒరే కళ్యాణ్ నువ్వేమంటావురా అనగానే, అప్పు ప్రాణాల కంటే నాకు ఎవరు ఎక్కువ కాదమ్మా, అబార్షన్ చేయించండి అని చెప్పి ఇక కళ్యాణ్ ధాన్యలక్ష్మి సంతకం చేసేసరికి మొత్తానికైతే ప్రమాదం నుంచి బయటపడుతుంది అప్పు. ఇక ఇంత కన్ఫ్యూజ్ అసలు ఎందుకు అయ్యింది, ఈ రకంగా డాక్టర్లు ఎందుకు ఇస్తారు రిపోర్ట్స్, అసలు డాక్టర్ ఏ రకంగా ఇలా రిపోర్ట్స్ మార్చేస్తుంది అని చెప్పి రాజ్ చాలా కోపంతో ఇక అంటూ ఉంటాడు. ఇంతలోనే ఇక కావ్య సారీ పరుగు పరుగున స్వప్న పాపని ఎత్తుకొని పరుగు పరుగున వస్తుంది. స్వప్న, నీకు ఇంట్లోనే ఉండమన్నాం కదా, పసిబిడ్డను తీసుకొని ఎందుకు వచ్చావమ్మా అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అలాగే అపర్ణ అడగగానే, అయ్యో నిజానికి అప్పు గురించి నాకు ఒక విషయం తెలిసింది, కావ్యక్క కావ్య గురించి కూడా నాకు ఒక విషయం తెలిసింది. ఇన్ని రోజులు ఇక రాజ్ చాలా బాధపడుతూ అప్పు విషయంలో కావ్య విషయంలో ప్రెగ్నెన్సీ కరెక్ట్గా లేదని అందరి ముందు దోషిలాగా నుంచుంటున్నాడు. నిజానికి కావ్య ప్రెగ్నెన్సీలో ప్రాబ్లం ఉందని రాజ్ తెలుసుకున్నాడు. అందుకే అందరి దగ్గర చెడ్డవాళ్లగా మిగిలిపోయాడు. కానీ అది నిజం కాదు రాజ్, కావ్య హెల్తీగానే ఉంది, హెల్తీగానే ఉంది అని చెప్పి అనగానే ఇక రాజ్ అయితే, స్వప్న నీకు ఈ విషయం ఎలా తెలుసు, అసలు నీకు ఏం మాట్లాడుతున్నావు అనగానే, మీరందరూ వెళ్ళిపోయారు కదా అప్పుడే అర్థమైంది. ఇంట్లో రాహుల్ ఎందుకో అనుమానంగా తిరుగుతుంటే నాకు అప్పు రూమ్ వైపే పదే పదే వెళ్తుంటే అనుమానం మొదలైంది. అందుకే కళ్యాణ్ లేనప్పుడు సారీ రాహుల్ లేనప్పుడు రాహుల్ కబోర్డ్స్, రాహుల్ పర్సనల్గా పెట్టుకునే బీరువాలు అన్నీ కూడా చెక్ చేశాను. అప్పుడే తెలిసింది అప్పుకి ప్రెగ్నెన్సీలో ప్రాబ్లం ఉందని. ఇక కావ్య ప్రెగ్నెన్సీలో కూడా ఏమీ ఎలాంటి రిస్కు లేదని అసలైన రిపోర్ట్స్ని దాచేసి దాన్ని పేర్లు మార్చేసి కావ్య అప్పు రిపోర్ట్ లాగా అప్పుకి కావ్య రిపోర్ట్ లాగా క్రియేట్ చేయించి ఇక డాక్టర్కి తెలియకుండా ఈ పన్నాగమంతా పన్నింది నా మొగుడు రాహులే. ఈ విషయం చెప్పాలని నేను ఇంత ఇదిగా వచ్చాను. నా చెల్లెల గురించి, నా చెల్లెల జీవితం గురించి ఇంతకాలం బాధపడ్డాను. కానీ ఇప్పుడు అప్పు జీవితంలో పిల్లలు లేరని బాధపడాలో, కావ్య జీవితం బాగుపడుతుందని సంతోషపడాలో అర్థం కావట్లేదు రాజ్ అని చెప్పి నిజం మొత్తం కూడా చెప్తుంది. ఇక ఇంతలోనే ఇక డాక్టర్ వచ్చి అప్పు అవుట్ ఆఫ్ డేంజర్, తర్వాత ఒక సిక్స్ మంత్ తర్వాత తను ప్రెగ్నెన్సీని క్యారీ చేయొచ్చు, తను ఈ బిడ్డని క్యారీ చేయలేకపోయిందంటే తనకి స్ట్రెస్ ఉంది, తన కడుపులో ఉన్న ప్రాబ్లం వల్ల అది దానికి మెడిసిన్స్ ఇస్తాము, అప్పుడు గర్భం కరెక్ట్గా ఉండి వీక్గా ఉండదు గర్భసంచి అని చెప్పి డాక్టర్లు ఇక గుడ్ న్యూస్ని చెప్పడంతో అప్పు సేఫ్గా ఆనందంగానే ఉంటుంది. ఇక ఒక్కసారిగా దుగ్గిరాల కుటుంబం రాహుల్ చేసిన పనికి చాలా కోపంతో ఇంటికి వస్తారు. ఇక అప్పటికే రాహుల్ రుద్రాని ఇద్దరు కూడా ఇక హ్యాపీగా ఎంజాయ్గా ఇంట్లో, ఒరేయ్ రాహుల్ ఈరోజు ఏంట్రా నాకు బంపర్ ఆఫర్ లాగా అనిపిస్తుంది, నేను అందుకే గుడికి వెళ్ళి ఇప్పుడే వస్తున్నాను, ఏం జరుగుతుంది ఇంట్లో అందరూ నిశ్శబ్దంగా ఉన్నారేంటి అనగానే, మమ్మీ నేను కూడా ఇప్పుడే వచ్చాను మమ్మీ, అసలు ఏం జరుగుతుందో ఏంటో ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది అనగానే, నిశ్శబ్దంగా ఉందా లేదంటే కొంప తీసి ఏమన్నా జరిగిందా చూద్దాం, ఎవరో ఒకరు రాబోరు కదా అని చెప్పి హాల్లో ఇద్దరు వెయిట్ చేస్తూ ఉంటే ఒక్కసారిగా రెండు కార్లు ఆగుతాయి. ఒక వాస్ట్గా దుగ్గిరాల కుటుంబం మొత్తం కూడా లోపలికి వస్తుంది. కావ్యరాజ్ ఇద్దరు కలిసి రావటం చూసి రుద్రాణి గుండె గుబేలమంటుంది. ఇదేంట్రా ఈ కావ్య వచ్చిందేంటి, రాజ్ కావ్య కలిసిపోయారా అని చెప్పి భయపడుతూ ఉంటే ఇక ఒక్కసారిగా వచ్చి కాలర్ పట్టుకొని చంపలు చెళ్ళు చెళ్ళుమని వాయిస్తాడు రాజ్. రాజ్ రాజ్ నా కొడుకుని ఎందుకు కొడుతున్నావు? వాడు ఉత్తి అమాయకుడు, వాడిని ఎప్పుడు కూడా కొట్టడమేనా? వాడిని ఏ రోజు కూడా మీరు ప్రేమగా చూడలేదు. ఇప్పుడు మీరు మీరు కలిసిపోయి వాడు ఏం చేశాడని వాడిని కొడుతున్నావు అనగానే ఇక చాచి చంప పగల కొడతాడు రుద్రాణిది కూడా. ఒక్కసారిగా రుద్రాణి షాక్ అయిపోతుంది. ఏంటత్తా షాక్ అయ్యావా? నువ్వు పెంచిన పెంపకం ఎంత చండాలంగా ఉందో, అందుకే నీ చంప కూడా వాయించాల్సి వచ్చింది అనగానే ఒక్కసారిగా రాహుల్కి అర్థం కాదు. రాజ్ ఎందుకు రాజ్ నన్ను కొడుతున్నావు, మా అమ్మని కొడుతున్నావు ఎందుకు రాజ్ అని చెప్పి అనగానే ఎందుకా అని చెప్పి చేతిలో ఉన్న రిపోర్ట్స్ మొహం మీద ఇసురు కొడతాడు. ఒక్కసారిగా విషయం తెలిసిపోయింది కదా అని చెప్పి రాహుల్ అయితే ఇక దెబ్బకి ఫీజులు ఎగిరిపోయి చూస్తూ ఉంటే, ఏంటి రిపోర్ట్స్ మార్చేసి మాకు మాకే గొడవలు పెట్టేసి ఇంట్లో నుంచి నా భార్య వెళ్ళిపోయి నేను నా భార్య విడాకులు తీసుకొని ఇటు అప్పు ప్రాణాలు గాల్లో కలిపేసి ఒక్కడివే ఒంటరిగా ఇదంతా కూడా పరిపాలించాలని చూస్తున్నావా? అసలు నువ్వు ఏమనుకోనరా ఎంత పెద్ద ఘోరానికి ఒడిగట్టావు అని చెప్పి అనగానే ఇక అప్పుడే ఇక రుద్రానికి విషయం తెలుస్తుంది. రిపోర్ట్స్ మార్చేశాడు నీ కొడుకు, నువ్వు ఎలాంటి పెంపకం పెంచావమ్మా మహాతల్లి, కన్న కూతురు చేతిలో ఉన్న కన్న కూతురు మొహం కూడా వీడికి కనిపించలేదనుకుంటా. పసిబిడ్డ ప్రాణాలతో చలగాటలాడాడు. ఇటు అప్పు ప్రాణాలు పోయేలాగా, ఇటు కావ్య కావ్య లోపల బిడ్డని అబార్షన్ చేసుకునేలాగా చేసి ఏం ఉద్ధరించాలనుకున్నాడు నీ కొడుకు. అందుకే ఈరోజు నా పసిబిడ్డ ఆనందంగా ఉండాలి అంటే ఇలాంటి వాడితో కలిసి ఉండటం కంటే వీడిని అందరి ముందు పట్టించాలని నేను నేను కూడా నీ కొడుకు మారిపోయినట్టుగానే అన్ని విధాలా మారిపోయినట్టుగానే ఉంటూ మొత్తం చెక్ చేశాను. అప్పుడు తెలిసింది నీ కొడుకు బండారం రిపోర్ట్లు మార్చేసి ఇంట్లో కావ్యని జీవితాన్ని ఇటు అప్పు జీవితాన్ని పణంగా పెట్టాడని అనగానే అప్పుడు షాక్ తింటుంది రుద్రాణి. ఒరే రాజ్, నాకు తెలియదురా, ఈ విషయం నాకు తెలియదురా, నిజంగా నాకు తెలియదు అనగానే, సరే నీకు తెలియదు కదా, నువ్వు పక్కకి రా. రేయ్ ఎందుకురా ఎంత దారుణానికి ఒడిగట్టావు? ఆఫ్టర్ ఆల్ డబ్బు కావాలంటే నీ మొహం మీద పడేసేవాడిని కదరా, ఎందుకురా నమ్మించి ద్రోహం చేసావని చెప్పి బాగా చితకబాదుతూ ఉంటాడు. ఇక అప్పుడే సీతారామయ్య, ఒరే రాజ్ ఆపరా, రేయ్ నువ్వు ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు. ఎంతకాలం నువ్వు సోమరిపోతులాగా ఇంట్లో ఉన్నా కూడా నిన్ను పెంచాము పోషించాము, కానీ ఇలా పిల్లల విషయంలో ఇలా పగపట్టిన పాములాగా ఎంత ఘోరానికి ఒడిగట్టావు అంటే నీలాంటి వాడిని నమ్మకూడదు. ఇంకా నమ్మితే కాటు వేస్తావే తప్పించి నువ్వు నీలో విశ్వాసం లేదని అర్థమైంది. వెళ్ళిపో వెళ్ళిపో రుద్రాణి, నువ్వు ఇంట్లో ఉండాలి ఇంట్లో ఉండాలి అనుకుంటే వాణ్ణి గెంటేసి గెంటేసే అని చెప్తే ఇక ఏమీ మాట్లాడలేక నోట్లో నుంచి మాట రాక తన జీవితంలో ఇక కొడుకుని వదులుకోవాల్సిన పరిస్థితి రావటం వల్ల ఇక దుగ్గిరాల కుటుంబం నుంచి వెళ్ళిపోమని రాహుల్కి బయటకు పంపించేస్తుంది రుద్రాణి. మొత్తానికైతే దుగ్గిరాల కుటుంబం ఒక పెద్ద గండం నుంచి గట్టెక్కిపోతుంది. ఇటు అప్పు ఇక అబార్షన్ చేయించుకొని ఇంటికి రావటం, కావ్య ఇక కవల పిల్లలకి ఇక హెల్దీగా ఉండడం, ఇదంతా కూడా మంచి జరగటం, ఇంట్లో అందరూ కూడా సంతోషంగానే ఉంటారు. ప్రమాదం నుండి బయటపడినందుకు ధాన్యలక్ష్మి అప్పుని ఒక కూతురులాగా ప్రేమగా చూసుకుంటూ ఉంటుంది. మరొక వైపు కావ్య ఇక బిడ్డల్ని కనటం కోసం ఇక రోజు రోజుకి ఆనందమైన విషయాలు ఆనందంగా ఇల్లంతా ప్రశాంతంగా ఉంటుంది. రాబోయే ఎపిసోడ్స్లో ఇక కావ్య కమల పిల్లలకి జన్మనివ్వబోతుందా? రాహుల్ కుట్ర బయటపడడం వల్ల కక్ష పెట్టుకొని కావ్య మీద ఎలాంటి అఘాయిత్యానికి తలపడుతున్నాడు? రుద్రాణి ఇంటిలో ఉంటూనే రాహుల్ని ఏ రకంగా సపోర్ట్ చేయబోతుంది? ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలన్నీ తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే ఇక్కడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Bye, take care, thank you for watching.